యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా ఈ లైవ్ కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనం నేర్చుకుంటున్న ఆత్మీయ సత్యములు ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి. ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచి ఎర్ర సముద్రమును దాటి మరి అరణ్య ప్రదేశములోనికి వారు నడిపించబడుతూ ఉన్నప్పుడు దేవుడు వారిని అద్భుతముగా నడిపించాడు. పగలకాల సమయములో మేఘస్తంభములోను, రాత్రికాల సమయములో అగ్నిస్తంభముగా మరి దేవాది దేవుడు వారికి తోడయుండి నడిపించిన మార్గములన్నిటిలో కూడా మరి చక్కగా ఆ ప్రయాణం అనేది వారు కొనసాగిస్తూ వచ్చారు. మోషే నాయకత్వములో వారు నడిపించబడుతూ వారికి విరోధముగా క్రియ చేసిన శత్రువులను మరి నిర్మూలము చేయబడి శత్రువుల మీద జయమును అనుగ్రహించబడిన తరువాత మరి వారి యొక్క ప్రయాణములలో దేవుడు నడిపించిన మార్గములన్నిటిలో కూడా చక్కగా వారు నడుస్తూ వచ్చినప్పటికీ కొన్ని సమయములలో మరి వారి యొక్క హృదయము, వారి యొక్క మనస్సు ఐగుప్తులోనికి మరల తిరిగి వెళ్ళాలనే ఆలోచన వారికి కలుగుతూ వచ్చాయి. అలాగే కొన్ని సందర్భాల్లో దేవుని ప్రజలమైన మన హృదయాలలో కూడా సమస్యలు మనకు ఎదురైనప్పుడు, మనము అనుకున్న వాటిని మనకు దొరకనప్పుడు, ఏదైతే మరి దేవుని యొద్ద మనము అడిగిన వాటిని పొందుకోలేని స్థితిలో మనము ఉన్నప్పుడు మనము సనిగే వారముగాను, గొణుగుచున్న వారముగాను, దేవుని ఎడల ఉన్నటువంటి ఆ ప్రేమను కోల్పోయేటువంటి సందర్భాలు మన జీవితంలో అప్పుడప్పుడు కలుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం పడిపోతూ ఉంటాం. పడిపోయినా కూడా మరి దేవుడు మనలను తిరిగి లేపి నిలబెట్టుచూ ఉన్నాడు. మన జీవితాలలో ఆశీర్వాదములను పొందుకోవడానికి ప్రభు సన్నిధికి వస్తూ ఉంటాం. పొందుకోవలసిన ఆశీర్వాదములు పొందుకోలేనప్పుడు, మనం ఏదైతే దేవుని యొద్ద అడుగుచూ ఉన్నామో అవి మనకు దొరకనప్పుడు మనము వెనుకబడిపోయే వారముగా ఉంటున్నాం. ఎందుకంటే నేను అడిగిన దానిని దేవుడు నాకు ఇవ్వలేదు, మరి నేను దేవునిని ఎలాగ వెంబడించాలి అనే ఆలోచన సాతానుడు అప్పుడప్పుడు మన హృదయములో నాటుచూ ఉంటాడు, ఒక విత్తనం వేస్తూ ఉంటాడు. కనుకనే నేటి క్రైస్తవ సమాజములలో అనేకులు వెనుకబడిపోవడానికి గల కారణములనేవి కూడా చాలా చెప్పేవారుగా ఉన్నారు. అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికముగా చేయగలిగిన చేయగలిగిన సర్వశక్తిమంతుని దేవుని యందు మన యొక్క విశ్వాసము ఉంచినప్పుడు తప్పక ఆయన మనలో అద్భుతాలు జరిగిస్తాడు. మనం ఊహించనటువంటి కార్యములు దేవుడు మనలో జరిగిస్తూ ఉంటాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులు విడుదల పొందుతారా అనే వారికి ఒక నమ్మకము కలిగి కలిగి ఉన్నదా? వారు బానిసత్వములో ఉన్నప్పుడు మరి దేవునికి మొరపెడుతూ వచ్చారు. వారి మొరలను దేవుడు ఆలకించాడు. మోషేను ఐగుప్తులో మరి ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఒక సాధనముగా వాడుకున్నట్లుగానే నిన్ను నన్ను దేవుడు ఒక సాధనముగా వాడుకుంటున్నాడు. అదేంటంటే, పాపములో బ్రతుకుచున్నవారు, అతిక్రమములో జీవించుచున్నవారు, అక్రమములలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అలాంటి వారినందరినీ కూడా విడిపించడానికి మరి దేవుడు మనలను ఒక సాధనముగా వాడుకుంటూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి నేటి క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి దేవుని బిడలమైన మనము దుఃఖపడవలసిన అవసరం లేదు, నిట్టూర్పులు విడ విడవవలసిన అవసరం లేదు. కారణం ఏమిటంటే దేవుని హస్తములో బలమైన ఆయుధములుగా వాడబడుచూ ఉన్నాం. అదేంటంటే మన ద్వారా ఒక గుంపు జనాంగము రక్షింపబడడానికి దేవుడు మనలను వాడుకుంటూ ఉన్నాడు. మనము ఎలాగైతే రక్షణ పొందామో, మనము ఏ విధముగా మారు మనసు పొందామో, మనము ఏ విధముగా నీటి బాప్తిస్మము తీసుకోవడానికి ప్రభు సహాయం చేశాడో, అలాగే మన ద్వారా దేవుని యొక్క సువార్త అనేది ప్రకటించబడి ఇతరులను దేవుని యొద్దకు నడిపించడానికి నిన్ను నన్ను ఒక సాధనముగా ఆయన వాడుకుంటూ ఉన్నాడు. అందును బట్టి మనము కృతజ్ఞత కలిగిన వారముగా ఉండాలనేదే దేవుని వాక్యము మనకు బోధించుచూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ మనము గమనించవలసినటువంటి విషయములు ఏమిటంటే, ఇశ్రాయేలీయులు మరి సీనాయి పర్వతము యొద్దకు వచ్చారు. సీనాయి పర్వతము దగ్గరకు వారు వచ్చినప్పుడు మరి ఏం జరిగింది అనే విషయములను ఈ సమయములో క్లుప్తముగా మరి కొన్ని ఆత్మీయ సంగతులను నేను మీతో కూడా పంచుకుంటాను. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము మరి మొదటి రెండు వచనములను మనం గమనించినట్లయితే, నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము మొదటి రెండు వచనములను, ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ ఆ పర్వతము ఎదుట ఇశ్రాయేలీయులు విడసిరి అని చెప్పి రాయొచ్చు ఉన్నాడు. సంఖ్యాకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేనవ వచనములో రెఫీదీములో నుండి బయలుదేరి సీనాయి అరణ్యమందు దిగిరి అని చెప్పుచూ ఉన్నాడు. ఇక్కడ చెప్పబడిన రెండు వచనములలో, ఈ రెండు వాక్య భాగములలో మనము గమనించిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, వారు రెఫీదీము నుండి సీనాయి పర్వతము దరిదాపుల్లోనికి వారు వచ్చారు. సీనాయి పర్వతము అనగా సీనాయి అరణ్యమునకు ఇశ్రాయేలీయులు ఆ పర్వతము ఎదుట దిగినప్పుడు వారు చేయవలసినటువంటి కార్యములు ఏమిటంటే, తమ్మును తాము పరిశుద్ధపరుచుకునేవారుగాను, రెండవదిగా మూడవ నాటికి వారు సిద్ధపడే అనుభవం అనేది వారి జీవితాలలో జరగాలి. దేవుడు పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధతలో మహనీయుడు గనుక ఆ పరిశుద్ధమైన దేవునిని దర్శించడానికి, ఆ పరిశుద్ధమైన దేవునిని ఆరాధించడానికి, ఆ పరిశుద్ధమైన దేవునిని సేవించడానికి ఈ ఇశ్రాయేలీయులు తమ్మును తాము పరిశుద్ధపరచుకోవడానికి వారు తమ హృదయములలో దేవునికి చోటిచ్చేవారుగా ఉండాలి. తమ్మును తాము పరిశుద్ధపరచుకోవడానికి తమ వస్త్రములను ఉతుకు ఉతుకుకునేవారుగాను, మూడవ నాటికి సిద్ధపరచబడే ఆ అనుభవములోనికి, అంటే సీనాయి పర్వతం మీద మరి పరిశుద్ధమైన దేవుడు దిగి వచ్చుచూ ఉన్నప్పుడు ఆ దేవునిని వారు దర్శించడానికి వారికి ఉండవలసినటువంటి అర్హతలు ఏమిటంటే, తమ్మును తాము పరిశుద్ధపరుచుకునివారు.
నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులయ్యుండుడి, కావున మిమ్మును మీరు పరిశుద్ధపరచుకునుడి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధతలో మహనీయుడగు దేవునిని ఒక వ్యక్తి దర్శించాలంటే తన హృదయములో పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడలేడు అని చెప్పుచూ ఉన్నాడు. హృదయ శుద్ధి గలవారు మరి దేవునిని చూస్తానని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది కదా. మరి ఈ రోజుల్లో దేవుని ప్రజలమైనటువంటి మనము ఎంతమంది మనలను మనము పరిశుద్ధపరచుకోవడానికి చోటిచ్చే వారముగా ఉన్నాం? మనలను మనము పరిశుద్ధపరచుకోవడానికి సమయాన్ని ఎంతగా మనము వెచ్చించే వారముగా ఉంటున్నాం? ఇశ్రాయేలీయులు సీనాయి పర్వతము దగ్గరకు వచ్చినప్పుడు వారు తమ్మును తాము పరిశుద్ధపరచుకునేవారుగాను మూడవ నాటికి సిద్ధముగా ఉండాలి. ఎందుకంటే మూడవ నాడు యెహోవా సీనాయి పర్వతం మీదకి అగ్నితో దిగివచ్చి వారితో తిన్నగా సంభాషించెను అని చెప్పి మనం చదువుతూ ఉన్నాం. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనము నుండి ఇరవయో వచనం వరకు మనము గమనించినట్లయితే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటలలో కేవలం తమ్మును తాము పరిశుద్ధపరచుకునేవారుగా ఉండాలని. ఎందుకు దేవుడు మరి ప్రజలను పరిశుద్ధపరచుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాడు? ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఇలాగ చెప్పుచూ ఉన్నది, అగ్ని దహించు అగ్ని అయ్యున్న ఆ దేవుడు సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చుచూ ఉన్నప్పుడు ఆ దేవునిని దర్శించాలంటే మరి ప్రజలు కూడా దేవునికి తగిన విధమైన పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన ప్రాణము, ఆత్మ, శరీరము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడుతూ ఉండాలి. దేవుడు మనలను పరిశుద్ధులగుట కొరకే పిలిచాడని చెప్పి వాక్యములు మనం చదువుతూ ఉన్నాం. మనలో పాపము ఒకవేళ ఉన్నట్లయితే, పాప క్రియలు మన జీవితాలలో కనబడుతూ ఉన్నట్లయితే మరి పరిశుద్ధుడగు దేవుణ్ణి ఎలాగ మనము దర్శించగలమో ఒక్కసారి మనం ఆలోచించాలి. హృదయములో పాపపు యొక్క క్రియలను పెట్టుకుని హృదయ అంతరంగములో మోసమైన క్రియలతో జీవిస్తూ ఉన్నట్లయితే దేవాది దేవుడగు సర్వశక్తిమంతుడగు దేవుడు అగ్ని ఆ దహించు అగ్ని అయినటువంటి దేవునిని ఒక వ్యక్తి దర్శించాలంటే తన్ను తాను పరిశుద్ధపరుచుకున్నవాడుగా ఉండాలి. నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీ జీవితాలలో ఒకవేళ దేవునిని దర్శించాలనే ఆలోచన మీకు కలిగి ఉన్నట్లయితే ముందుగా మన దేవుడు ఎవరు అనేది మనం ఆలోచించాలి. మన దేవుడు పరిశుద్ధుడు అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం.
యెషయా గ్రంథము ఆరవ అధ్యాయములో మనము గమనించినట్లయితే మరి దూతలు కూడా పరిశుద్ధుడు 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 అని చెప్పి మరి పొగుడుచూ ఉన్నారు కదా. మరి ఆ దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. పరిశుద్ధమైన దేవుణ్ణి ఒక వ్యక్తి దర్శించాలంటే మనలో కూడా పరిశుద్ధత అనేది చాలా అవసరమైనది. మన హృదయములో ఉన్నటువంటి పాపపు యొక్క క్రియలు పూర్తిగా కడిగి వేసుకుని మనము నూతన పరచబడుతూ దేవుని యొద్దకు మనము రావాలి. మన పాపపు యొక్క క్రియల నిమిత్తముగా పశ్చాత్తాపపడే వారముగా ఉండాలి. మన అంధకారపు యొక్క క్రియలనేవి వాటి నిమిత్తముగా ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకొని విడిచిపెట్టే వారముగా ఉండాలని వాక్యము మనకు బోధించుచూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, దేవుడు మనతో మాట్లాడాలి అనంటే మనము కూడా దేవుని వలె ఒక పరిశుద్ధ అనుభవములో నడిచేవారముగా ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవరును ప్రభువును చూడలేరు. హృదయ శుద్ధి లేనటువంటి వారు దేవుని కుమారులుగా పిలువబడలేరు. హృదయములో అన్ని మోసకరమైనటువంటి క్రియలను ఉంచుకుని నేను దేవుణ్ణి చూడగా చూడాలి, దేవుణ్ణి దర్శించాలని చెప్పి ఒకవేళ మనము అలాంటి తలంపుతో ఉన్నట్లయితే మీలో ఎవరైనప్పటికీ మీలో ఎవరైనప్పటికీ దేవుని బిడలగు ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధులుగా మనము కట్టబడుతూ ఉండాలి, పరిశుద్ధులుగా మనం మార్చబడుతూ ఉండాలి, పరిశుద్ధులుగా మనం ఎదుగుతూ ఉండాలి. పరిశుద్ధులగుట కొరకే దేవుడు మనలను పిలిచాడని మరి ఎంత గొప్ప మాటలనేవి లేఖన భాగాలలో మనం చదువుతూ ఉన్నాం. పాపములతోనూ అతిక్రమములతోనూ అంధకారపు యొక్క క్రియలతోనూ మన బ్రతుకులు కొనసాగుతూ ఉన్నట్లయితే మరి పరిశుద్ధుడగు దేవుణ్ణి మనం ఎలాగ చూడగలమండి? ఈ రోజుల్లో దేవుణ్ణి చూడాలని చెప్పి పలు రకములైనటువంటి ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. దేవుణ్ణి ఎలాగైనా కనుగొనాలని చెప్పి పలు విధాలుగా తమ సాయశక్తులుగా వారు ప్రయత్నములనేవి కొనసాగిస్తూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, దేవునిని చూడాలి అనే ఆలోచన మనకు ఉండాలన్నట్లయితే నిశ్చయముగా మన హృదయములో పాపములను కడిగి వేసుకునే వారముగాను. పాటలో పాడాము, అపరాధిని యేసయ్యా అని చెప్పి పాటలో పాడి ఉన్నాం. వాస్తవముగా దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో మరి అపరాధిగా ఒకవేళ ఉన్నట్లయితే దేవుని సన్నిధికి వచ్చి పశ్చాత్తాప పడేవారముగా ఉండాలి. స్త్రీకి పుట్టిన నరుడు ఎలాగ శుద్ధుడు కాగలడని చెప్పి యోబు భక్తుడు ఇలా మాట్లాడుచూ ఉన్నాడు.
నా ప్రియ దేవుని ప్రజలారా, తల్లి గర్భమందు రూపించక మునుపే దేవుడు మనల్ని ఎరిగి ఉన్నాడు. అయినను దావీదు భక్తుడు అంటున్నాడు, నా తల్లి పాపమందు గర్భము ధరించెనని చెప్పి మాట్లాడుచూ ఉన్నాడు. పాపమందు గర్భము ధరించినటువంటి ఒక వ్యక్తి ఏ విధముగా పరిశుద్ధుడుగా కాగలడు? బానిసత్వములో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఏ విధముగా విడుదల పొందగలడు? పాప భారములతో కొనసాగుతున్నటువంటి మనుషుడు ఏ విధముగా విడుదల పొందగలడు? ఇలా మనం చెప్పుకుంటూ వెళుచున్నట్లయితే అనేక సంగతులను మనం మాట్లాడవచ్చు. నా ప్రియ దేవుని ప్రజలారా, సీనాయి పర్వతము మీదకు దహించు అగ్నిగా దేవుడు దిగివచ్చుచూ ఉన్నప్పుడు మరి ప్రజలతో కూడా ఆయన మాట్లాడాలని, ప్రజలతో కూడా ఆయన సంభాషించాలని, ప్రజలతో కూడా తన కార్యములను తన ఆలోచనలను బయలుపరచాలని చెప్పి దేవుడు మరి ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఆ సీనాయి పర్వతము దగ్గరకు ప్రజలందరూ కూడా వచ్చిన వచ్చి చేరిన తర్వాత వారికి ఆజ్ఞాపించబడినటువంటి మాటలు ఏమిటంటే, మూడవ నాటికి వారు సిద్ధపరచబడాలి, తమ్మును తాము శుద్ధీకరించుకునేవారుగా ఉండాలి. అవును, మనలను మనము శుద్ధీకరించుకుంటూ మరి దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడేవారముగా ఉండాలి. ఎందుకంటే మన ప్రాణము, ఆత్మ, శరీరము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడితే తప్ప ప్రభు రాకడలో మనము కొనిపోబడలేం. నా ప్రియ దేవుని ప్రజలారా, అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా మూడవ నాటికి సిద్ధపడేటువంటి వారుగా ఉన్నారో అలాగే దేవుని ప్రజలమైనటువంటి మనలో కూడా మన ప్రాణము, ఆత్మ, శరీరము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడాలి. పరిశుద్ధపరచబడుట కొరకే దేవుని సన్నిధికి మనం రాగలుగుతూ ఉన్నాం. మరి నేటి క్రైస్తవ సమాజములో పరిశుద్ధపరచబడడానికి చోటివ్వడం లేదు, కానీ ఇంకా అపవిత్రమైనటువంటి కార్యములకు మరి బానిసలుగా మార్చబడుతూ ఉన్నారు. సాతానుడు తనకు తెలుసు కాలము కొంచెముగా ఉన్నదని, ఏ విధము చేతనైనను దేవుని ప్రజలను వంచించాలి, మోసపరచాలని సాతానుడు మరి ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని ప్రజలమైనటువంటి మనము మేల్కొనాలి. కడవరి దినములు దేవుని రాకడ చాలా సమీపముగా ఉన్నది. పరిశుద్ధులుగా మనం మార్చబడుతూ, పరిశుద్ధులుగా మనము ఎదుగుతూ ఉన్నట్లయితే మనము దేవునిని చూడగలిగే వారముగా ఉంటున్నాము. మరి సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చినటువంటి దేవుడు ఏమని ప్రజలకు మరి వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఏమిటి? దేవుడు ఏ విధముగా ప్రజలతో సంభాషించాడో మనము గమనించినట్లయితే, మొదటిగా మరి దేవుడు సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చిన తరువాత అక్కడ మనము గమనించినట్లయితే పది ఆజ్ఞలనేవి వారికి ఇవ్వబడ్డాయి. రెండవదిగా మోషే ఆ సీనాయి పర్వతం మీదకు ఎక్కి వెళ్ళిన తరువాత మరి మోషేతో దేవుడు మాట్లాడినటువంటి సందర్భం ఏమిటంటే ప్రత్యక్షపు గుడారమును గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రత్యక్షపు యొక్క గుడారము యొక్క నమూనాను మరి మోషేకు ఇచ్చాడు. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో మనము గమనించగలము, మోషే కొండ మీదకు ఎక్కి వెళ్ళిన తర్వాత కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున వీటన్నిటిని చేయమని చెప్పి మరి మోషేకు ఆజ్ఞాపించబడి ఉన్నది. కొండ మీద ఏదైతే చూపబడి ఉన్నదో దాని యొక్క మాదిరి చొప్పున మరి గుడారమును అమర్చాలని చెప్పి మోషేకు దేవుడు తెలియజేశాడు. అదే సమయములో యాజకత్వమును గురించి వివరములనేవి అక్కడ తెలియచేయబడి ఉన్నవి. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి మీరు గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే దేవుడు పది ఆజ్ఞలను మరి ప్రజలకు ఏ విధముగా ఇచ్చాడు, వారి నడవలసినటువంటి ఆజ్ఞల ప్రకారముగా మరి నడవాలని చెప్పి మోషే నాయకత్వములో వారు కొనసాగాలని, మరి దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆజ్ఞల అనుసరించాలని చెప్పి దేవుడు వాంఛ కలిగి ఉన్నాడు. రెండవదిగా మరి ప్రత్యక్షపు గుడారమును గురించి తెలియచేయబడినటువంటి విషయములు. మూడవదిగా గుడారములో ఏ విధముగా యాజకత్వమును జరిగించాలి, ఇశ్రాయేలీయుల మధ్యలో యాజకులు ఏ విధముగా ఉండాలి, పాత నిబంధనలో మరి లేవి యాజకత్వం అనేది ఏ విధముగా వారు కొనసాగుతూ వచ్చారో ఇవన్నీ కూడా పరిశుద్ధ లేఖనాలలో మనకు తెలియచేయబడుతూ ఉన్నది. ఇది సీనాయి పర్వతం మీద మరి మోషేతో మరి దేవుడు మాట్లాడిన కార్యములను మనము గమనించాం. అయితే క్రొత్త నిబంధనలో మనం నేర్చుకోవలసిన ఆత్మీయ సంగతులేమిటి? క్రొత్త నిబంధనలో మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి మరి నలభై వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి నలభై వచనం వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు, బోధకుడా, ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగెను. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనస్సుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలననున్నదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పెను. కనుక ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో క్రొత్త నిబంధనలో మరి దేవుడు ప్రజలకు ఏ విధముగా ఆ పది ఆజ్ఞలనేవి రెండు ఆజ్ఞలుగా ఆయన మార్చగలిగాడో మనము గమనించాం. యేసు ఈ పది ఆజ్ఞలను దేవుని యందు ఉంచవలసిన ప్రేమ మరియు మన పొరుగు వారిని యందు ఉంచవలసినటువంటి ప్రేమ అను రెండు భాగములుగా విభజించి ఈ ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. చూడండి, పాత నిబంధనలో ఇవ్వబడిన ఆజ్ఞల ప్రకారముగా మనము గమనించుచూ ఉన్నట్లుగానే క్రొత్త నిబంధనలో దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ ప్రేమపూర్వకమైనటువంటి ఆజ్ఞలను మనం అనుసరించాలి. దేవునిని ఆరాధించే విషయములో, దేవునిని సేవించే విషయములో మనము ప్రేమ కలిగిన వారముగా ఉండాలి. దేవుని యందు ప్రేమ కలిగిన వారముగా ఉంటున్నప్పుడు మరి దేవుని యందు మనము ప్రేమ కలిగి ఈ ఆజ్ఞలను మనం అనుసరించినట్లయితే నిశ్చయముగా మనము ఆశీర్వదింపబడే జనమై ఉన్నాం. ఎందుకంటే ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొనును అని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవునిని ప్రేమించేవారుగా ఉన్నట్లయితే ఆయన ఆజ్ఞలను కూడా తప్పకుండా గైకొనే వారముగా ఉంటున్నాం. మరి దేవుణ్ణి ప్రేమిస్తున్నామని అంటున్నాము, దేవునిని సేవించే వారముగా ఉంటున్నామని అంటున్నాము. మరి దేవుని ఆజ్ఞలను ఎందుకు పాటించలేకపోతూ ఉన్నాం? దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆజ్ఞలను ఎందుకు మనము అనుసరించలేకపోతూ ఉన్నామో ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుని ప్రజలు దేవునిని ప్రేమించినట్లయితే ఆయన బోధించినటువంటి ఆజ్ఞలను కూడా అనుసరించే వారముగా ఉండాలి. ఈ రోజుల్లో మనము దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నామా? దేవుని ప్రేమిస్తున్నామని చెప్తున్నాం. మరి దేవుని ఆజ్ఞలను ఎందుకు మనము అనుసరించలేకపోతూ ఉన్నాం? ఒకడు నన్ను ప్రేమించినట్లయితే నా ఆజ్ఞలను గైకొనును. దేవునిని ప్రేమించుచున్నాము అనే దానికి అర్థం ఏమిటంటే ఆయన ఆజ్ఞలను గైకొని దాని ప్రకారముగా మనం నడిచేటప్పుడే ఆయనను ప్రేమించగలుగుతూ ఉన్నాము అని ఇతరులు మనలను గుర్తించగలరు. నా ప్రియ దేవుని ప్రజలారా, నేటి దినములలో మరి దేవునిని సేవించే విషయములోను, దేవుణ్ణి అనుసరించే విషయములోను, దేవుని ప్రేమించే విషయములోను మనము ఆయన ఆజ్ఞలను తప్పకుండా మనము గైకొనే వారముగా ఉండాలి. కనుక రెండవదిగా ఆజ్ఞలను మనము గమనించేటప్పుడు మరి నిన్ను వలని పొరుగు వారిని కూడా ప్రేమించుమని చెప్పి వాక్యము సెలవిస్తూ ఉన్నట్లుగా మరి దేవుని ప్రజలమైనటువంటి మనము ఇతరులను కూడా మనము ప్రేమించేవారముగాను.
నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించమని యేసు ప్రభు వారు చెప్పారు. ఇది మన జీవితాలలో చాలా కష్టతరముగా మారిపోతూ ఉన్నది. కారణం ఏమిటంటే, మనలను ఎవరైనా మరి నిందించినప్పుడు, అవమానపరిచినప్పుడు మరి వారిని క్షమించలేనటువంటి స్థితిలో మరి నేటి క్రైస్తవ సమాజంలో మనం బ్రతుకుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, యేసు ప్రభు వారు బోధించిన బోధలు మనము దానిని సరిగ్గా పరిశీలన చేసి మనము ధ్యానించినట్లయితే నిశ్చయముగా మనము ఏ స్థితిలో ఉన్నామో అది మనకు తెలియచేయబడుతూ ఉన్నది. నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించుము. మరి దేవుని ప్రేమించేటప్పుడు, దేవుని ఆజ్ఞలను అనుసరించేటప్పుడు మరి ఇతరులను కూడా ప్రేమించే అనుభవంలోనికి మనం వెళ్ళాలి. యేసు ప్రభువారు మరి చెప్పిన మాటలను ఈ రాత్రి వేళ నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని జనమా, యేసు క్రీస్తు యొక్క రాకడ చాలా సమీపముగా ఉన్నది. ఆయన రాకడలో మనము కొనిపోబడాలని మనం ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాం. సమయము లేదు, సమయము చాలా తక్కువగా ఉన్నది. ఈ రాత్రి వేళ నేను మీకు తెలియజేస్తున్నటువంటి మాటల ద్వారాగా మిమ్మలను అడిగే విషయం ఏమిటంటే, మన యేసు ప్రభు వారు ఆయన ఆజ్ఞలను అనుసరించి దాని ప్రకారముగా మనం నడుచుకుంటూ మరి దేవుని రాకడకు మనము సిద్ధపడేవారముగా ఉండాలి కదా. ఎంతమంది ఈ రోజుల్లో ఈ క్రైస్తవ జీవితాన్ని కొనసాగించాలని మరి ముందుకు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా చేయవలసిన పని ఏమిటంటే, యేసును ప్రేమించినట్లయితే ఆయన చెప్పిన ఆజ్ఞలను కూడా అనుసరించడానికి మన హృదయాన్ని దేవునికి అప్పగించుకుందాం. మిగతా ఉన్న కార్యములు మరి ప్రభు చిత్తమైతే రేపటి దినమందు మనం ధ్యానించడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. కన్నులు మూసినట్లయితే ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన మంచి సమయములో మరొక పర్యాయము కూడా ప్రభువ మీ పాద సన్నిధిలో పాలు పొందడానికి మీరు మాకు కృప చూపారు. లైవ్లో కూడా ప్రభువ చాలామంది పాలు పొంది ఉన్నారు. మరి వారి జీవితాల్లో, వారి కుటుంబాలలో కూడా తండ్రి గొప్ప సమాధానాన్ని మీరు అనుగ్రహించండి. అవును ప్రభువా, మిమ్మలను మేము ప్రేమించుచున్నట్లయితే మీ ఆజ్ఞలను కూడా మేము అనుసరించాలి. అలనాడు సీనాయి పర్వతం మీదకు దిగి వచ్చేటప్పుడు జనులకు మీరు హెచ్చరింపు ఇచ్చిన మాటలలో పరిశుద్ధపరుచుకుని తమ్మును తాము శుద్ధీకరించుకోవడానికి దేవా మీరు వారికి బోధించారు. అదే విధముగానే మేము మిమ్మలను ప్రభువా మధ్యాకాశములో కలుసుకునేటప్పుడు ప్రభువా ఈ భూమి మీద మమ్మలను మేము పరిశుద్ధపరచుకోవడానికి, వాక్యము ద్వారా పరిశుద్ధపరచుకోవడానికి, మీ రక్తము ద్వారా పరిశుద్ధపరచుకోవడానికి, పరిశుద్ధాత్మ ద్వారా మేము పరిశుద్ధపరచుకోవడానికి మీరు మాకు కృప చూపండి. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరచడానికి కృపనిచ్చారు.
అనేక విన్నపములను ప్రభువా మీ సన్నిధిలో తెలియపరుచున్నాం తండ్రి. ప్రతి బిడ్డ కుటుంబములో ఉన్న సమస్యలన్నీ కూడా ప్రభు పారద్రోలబడుటకు మీరు కృప చూపండి, సహాయము చేయండి. మరలా మేము తిరిగి కలుసుకునేంత వరకు మీ సన్నిధి మీ కాపుదల తోడుగా ఉంచండి. విన్న వర్తమానం ఎవరైతే వింటున్నారో తండ్రి వారందరూ కూడా ఆధ్యాత్మికముగా బలపరచబడడానికి సహాయము చేయండి. సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడయుండును గాక. Praise the lord. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఆధ్యాత్మికముగా బలపరచడానికి మరి ఈ వర్తమానములు అందిస్తూ ఉన్నాము. తప్పకుండా వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా బలపరచబడండి. ప్రభు రాకడ కొరకు మనమందరం సిద్ధపడదాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.